ఈరోజే మనకు ముక్కోటి ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మీరు మర్చిపోకుండా గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి. ఇలా పెడితే చాలండి, కటిక పేదవాడు కూడా కుబేరుడైపోతాడు. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి గ్యాస్ పొయ్యి కింద ఇది ఖచ్చితంగా పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారండి. మన ఇంటి పరంగా ఉండే అనేక రకాల సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. ఆర్థికంగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. అంటే ఈ రోజు ముక్కోటి ఏకాదశి కదా. ముక్కోటి ఏకాదశి రోజున ఏంటంటే కనుక ముక్కోటి దేవతలండి భూమి మీదికి వచ్చే రోజు అన్నమాట. కాబట్టి ఈరోజు కొన్ని నియమాలను పాటించుకుంటే ఆ దైవానుగ్రహం అనేది మనకు ఖచ్చితంగా కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీ గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టుకోండి. కొన్నిసార్లు ఏంటంటే కనుక చెప్పాలంటే మనకు విపరీతంగా కష్టాలు వస్తూ ఉంటాయి, నష్టాలను మనం భరిస్తూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మన ఇంటి పరంగా కూడా మనకు అంతగా అనుకూలత ఉండదు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదండి. ఎంత చేసుకున్నా కానీ దైవానుగ్రహం కూడా కలగక మనం బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టుకోవడం వల్ల ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోవటం, ఇదంతా కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈరోజు ఏకాదశి కదా, మనం ఏంటంటే నిష్ట నియమాలతో ఈరోజు అండి విష్ణువుని అంటే పూజిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం, ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా కలగాలని మనం కోరుకోవటం, ఇదంతా కూడా చేస్తూ ఉంటాం కదండి. ఈ రోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఉదయం ఉపవాసం ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు. అలానే ఇంట్లో ఉదయం పూట మనం పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ కొన్ని నియమాలను పాటించండి. సాయంత్రం చేసే పనుల వల్ల ఏంటంటే కనుక మనకు జన్మాంతర దరిద్రాలు పోతాయండి. అందుకే ఇంట్లో మళ్ళీ తిరిగి ఏంటంటే కనుక సాయంత్రం ఒకసారి స్నానం చేసుకుని దీపారాధన చేసుకుని ఇంట్లో తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకొని ఇంకా ఆ తర్వాత మన ఇంటి గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం దగ్గర ఏంటంటే కనుక చక్కగా కొంచెం అంటే ఇలా ఊడిచేసి ముగ్గు పెట్టుకొని రెండు దీపాలు గుమ్మం దగ్గర వెలిగించండి. రెండు దీపాలు గుమ్మం దగ్గర వెలిగించడం వల్ల మంచి జరుగుతుంది. ముక్కోటి దేవతలందరూ కూడా భూమిపైన సంచరిస్తూ ఉంటారు కాబట్టి ఆ ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే మన ఇంటికి ఏంటంటే కనుక దైవానుగ్రహం అనేది పెరుగుతుంది, దైవబలం అనేది చక్కగా ఏంటంటే కనుక మనకు అంటే సిద్ధిస్తుందన్నమాట. అందుకే దైవానుగ్రహం కలగాలి, మాకు అసలు దైవానుగ్రహమే లేదనుకునేవారు ఇంటి ముందు రెండు దీపాలు వెలిగిస్తే సరిపోతుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా దీపాలు అయితే వెలిగించుకోండి. ఇక ఆ తర్వాత దీపం పెట్టడం ఇదంతా కూడా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత రాత్రికండి, అంటే రాత్రి 12 లోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టుకుంటే సరిపోతుంది. మనకు చెప్పాలంటే పూజ గది తర్వాత వంటగదికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. ఎందుకంటే వంటగదిలోనే కదా ఎక్కువగా చెడు ఉంటుంది. అలానే కాకుండా మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక ఇల్లు అనుకూలించకపోవటం, ఇంట్లో ఇబ్బందులు, బాధలు, సమస్యలు అనేవి రావటం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అందుకే మన వంటగది బాగుందనుకోండి, మన ఇల్లు ఆటోమేటిక్గా బాగుంటుందన్నమాట. ఇంకా మనం ఏంటంటే వంటగదిలో అండి కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా వంట చేస్తున్నట్టయితే అది పదే పదే మాడిపోతూ ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే కనుక ఏదో అలా మాడిపోతుంది అనుకుంటాం, కానీ ఒకసారి మాడిపోయిందంటే ఏదో చూడగా మాడిపోయింది, రెండోసారి ఏదో అనుకోండి, ఇలా పదే పదే మాడిపోతుంది అనుకోండి, అది చెడుకు సంకేతం అన్నమాట.
అందుకే ఈరోజు మంగళవారం ఉంది కదా, అలానే ఏకాదశి కూడా ఉంది. అంటే ఏకాదశి చాలా విశేషమైనదండి. ఇక ఆ తర్వాత ఏంటంటే మంగళవారం ఉంది కదా ముఖ్యంగా, అందుకే మీరు రాత్రి పడుకునే ముందు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం, చాలామంది కూడా చేస్తారండి. కాబట్టి ఏంటంటే కనుక మీ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగుండాలన్నా, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడాలన్నా, ఇంటికి ఏంటంటే కనుక దరిద్రాలు పోవాలన్నా, అష్టైశ్వర్యాలు సిద్ధించాలన్నా, మంచి రిజల్ట్ని మీరు చూడాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఈ పని అయితే చేసుకోండి. మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు అంటే ఇంట్లో ఏదైనా ఇబ్బందికరంగా అనుకుంటున్నారు, చాలా వరకు కూడా ఇల్లు అనుకూలించట్లేదని బాధపడుతున్నారు అనుకోండి, అలాంటి బాధల నుంచి కూడా మీరు బయటపడవచ్చు. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావటానికైతే ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇది పెట్టుకోండి. ఇది గ్యాస్ స్టవ్ కింద పెట్టడం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోతుందండి. జ్యేష్ఠాదేవి కావచ్చు, మన ఇంట్లో కారాత్మక శక్తులు కావచ్చు ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా బయటికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందన్నమాట. దాన్ని చూసి మనం ఏంటంటే షాక్ అయిపోతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరేంటంటే కనుక ఈరోజు తిథి వార నక్షత్రం బాగుంది. మంగళవారంతో ఏకాదశి వచ్చింది, చాలా విశేషమైన రోజే కదా. నార్మల్గా ఈ పరిహారం మంగళవారం చేసుకుంటే మంచిది. ఇంకా ఏకాదశి కూడా ఉంది కాబట్టి చేసేసుకోండి, రాత్రికి చెయ్యండి. మరి ఏంటంటే కనుక మనం సాయంత్రం పూట చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది పెట్టిన తర్వాత మీరు అంటే ప్రతిసారి కూడా ఇంట్లోకి వంటగదిలోకి వెళ్ళకూడదండి. పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇది పెట్టేసుకోండి, సరిపోతుంది. గ్యాస్ స్టవ్ కిందనే పెట్టండి. అంటే ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఇందులో కొన్ని వస్తువులను పెట్టుకొని ఆ తర్వాత ఇంకా ఇది గ్యాస్ స్టవ్ కింద పెట్టేయండి. కానీ పదే పదే వెళ్ళి చూడటం కానీ, పదే పదే వంటగదిలోకి వెళ్ళటం కానీ చేయకూడదు. ఒకసారి పెట్టేస్తే ఏంటంటే కనుక తెల్లారిన తర్వాతే వంటగదిలోకి వెళ్ళాలి. అంటే మధ్యలో పని పడితే వెళ్ళకూడదండి అంటే కనుక వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే కనుక ఒకసారి పెట్టిన తర్వాత ఇంకా మనము వెళ్ళకపోవటమే బెటర్ అనమాట. ఎందుకంటే దీని మీద మూతలు ఏవి పెట్టం కాబట్టి అది అంటే అలాగే వదిలేస్తాం కదండి. ఈ నెగిటివిటీ అంతా కూడా ఏంటంటే కనుక మనం పెట్టుకున్న వస్తువులన్నీ తీసేసుకుంటాయి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పసుపు, అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ అంటే ఇలా పసుపు కుంకుమలు అర అర స్పూన్ తీసుకోండి. ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి, ఒక స్పూను కల్లులుప్పు ఉంటుంది కదా, దొడ్డుప్పు రాక్ సాల్ట్ అంటాం, అది తీసుకోండి. అందులో ఒక రూపాయి బిల్లని పెట్టి ఇదంతా కూడా ఒక పళ్ళెంలో వేసేసి గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. పెట్టేటప్పుడు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు, అలానే కాకుండా మాకుండే సమస్యలన్నీ కూడా పోవాలన్నట్టుగా సంకల్పం చెప్పుకొని గ్యాస్ స్టవ్ కింద పెట్టి వదిలేయండి. ఇంకా ఇలా వదిలేసిన తర్వాత తెల్లారి మీరు గ్యాస్ స్టవ్ అంటే క్లీన్ చేసుకోవటం ఇలా చేస్తాం కదండి, పై పైన మనం వంట చేసుకుంటూ ఉంటాం కదా. అప్పుడు ఏంటంటే ముందుగా మీరు వంటగదిలోకి వెళ్ళి ఇదంతా కూడా తీసేసి ఒక కవర్లో వేసి ఆ రూపాయి బిల్లను కూడా కవర్లోనే వేసేసి తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో పడేసి రండి. కానీ మళ్ళీ తిరిగి దాన్ని కవర్లో వేసి ఇంట్లో పెట్టకండి. ఒకవేళ అప్పుడు మీకు ఒకవేళ వెళ్ళటం కుదరకపోతే దాన్ని బయట పెట్టండి. కానీ మీ ఇంట్లోనే పెట్టుకొని మళ్ళీ మీరు ఏంటంటే కనుక ఆ చెడుని మీ ఇంట్లోకి వచ్చేలాగా చేసుకోకండి. ఇది చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి మర్చిపోకుండా చేసేసుకోండి. ఇక మీకు తిరుగుండదని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. చిన్న పరిహారమే కాకపోతే ఏంటంటే కనుక ఫలితం అధికంగా వస్తుంది. మన ఇంటి పరంగా మనం ఎన్ని చేసుకున్నా కానీ మనకు కలిసి రాదు కదండి ఒక్కొక్కసారి. అలా కలిసి రాకపోవటం, ఇబ్బందికరంగా ఉండటం, బాధలు అనుభవించటం, సమస్యలు రావటం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండటానికైతే ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. మన ఇంట్లో చెడు ఎక్కడో ఏమో ఉండదండి, ఎక్కువగా మన వంటగదిలో ఉంటుందన్నమాట. అందుకే వంటగదిలో మనం వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి సామాన్లు దబెళ్ళు మన పడిపోతూ ఉంటాయి. మనం ఒక్కొక్కసారి ఏంటంటే కనుక భయపడిపోతూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ఏదో ఉన్నట్టుండి ఒక చెడు వాసన రావటం, అలానే కాకుండా ఇంట్లో తెలియకుండానే ప్రతిదీ మాడిపోవటం, పాలు పదే పదే పొంగిపోవటం, ఇలా ఏంటంటే కొన్ని జరుగుతూ ఉంటాయి. మన కళ్ళతో చూస్తూ ఉంటాం, ఎందుకు ఇలా అవుతుంది అన్నట్టుగా బాధపడుతూ ఉంటాం అనమాట. అలా జరగకుండా ఉండాలంటే ఇలా చేసుకుంటేనే అలా జరగకుండా ఉంటుందన్నమాట. ఇది చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం అండి. దీంట్లో ఎలాంటి సందేహాలు డౌట్లు పెట్టుకోకుండా చక్కగా ఆచరించండి. చూడండి ఎంతలా ఫలితం వస్తుంది, ఎంతలా మీరు ఫలితాన్ని పొందుతారనేది తెలిసిపోతుందన్నమాట. కాబట్టి చేసుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు సాయంత్రం సంధ్యా సమయంలో మీరు కొద్దిగంత పసుపు అండి, అంటే అర స్పూన్ పసుపు, చిటికెడంత గంధం అందులో పోసేసి చక్కగా ఏంటంటే కనుక పేస్ట్ లాగా చేసుకోండి. అలా చేసిన తర్వాత ఈ పేస్ట్ ఉంటుంది కదా, ఇదంతా కూడా ఏంటంటే కనుక కలిపేసి మీ ఇంటి తలుపులపైనండి స్వస్తిక్ గుర్తు వేసుకోండి. స్వస్తిక్ గుర్తు వేయటం వల్ల మంచి జరుగుతుంది, మన ఇంటి ద్వారాలు తెచ్చుకుంటాయన్నమాట. అలానే కాకుండా మన ఇంట్లోకి దేవతలు ఆకర్షించబడతారని పురాణాలలో చెప్పబడుతుంది. ఇంటి తలుపులపైన అలానే కాకుండా మన బీరువా దగ్గర స్వస్తిక్ గుర్తు వేస్తే చాలా మంచిదండి. చాలా విశేషమైన ఫలితాలు అయితే మనకు కలుగుతాయి. కాబట్టి ఇలా ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు స్వస్తిక్ గుర్తు వేసుకోండి, మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇది తప్పక ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు ఏకాదశి కదా, అయితే బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోండి. అంటే ఉదయం పూటే పెట్టాలని రూల్ ఏమీ లేదండి. ఈ రోజు తిదివార నక్షత్రం ఉంది కాబట్టి మనకు తెల్లారు గట్ల 3 గంటలకు ఏకాదశి తిథి అనేది ముగిస్తుంది. అంటే రాత్రి వరకు ఉంటుందండి ఏకాదశి తిథి. కాబట్టి ఏంటంటే కనుక ఆ లోపు మీరు ఈ చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి కదా, ఇవి చేసుకోండి. అంటే రాత్రి 12 లోపు కూడా చేసుకోవాల్సిన పరిహారాలే కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. వచ్చేసి బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోండి. బియ్యం డబ్బాలో ఏంటంటే కనుకనండి ఇది పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. మన పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యం డబ్బాలో ఇది పెట్టేవారు. ఇది పెట్టడం వల్ల ఏంటంటే కనుక తిండికి కొరత ఏర్పడదు, ధనానికి కొరత ఉండదు, ధనం వస్తుంది, నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది, దైవానుగ్రహం కూడా కలుగుతుందని భావించేవారు. కాబట్టి వీళ్ళు ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో ఇలాంటివి పెట్టేవారు. పూర్వకాలం నుంచి కూడా ఇది ఆచరణలో ఉందండి. కాబట్టి మరి మీరు కూడా ఏంటంటే కనుక మీ ఇంటి అంటే బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోండి. బియ్యం డబ్బా లేకపోతే బియ్యం బస్తాలోనే సరే ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో 11 రూపాయలు 5 అంటే యాలకులు, ఆ తర్వాత చిటికెడు కుంకుమ పసుపు పోసేసి మూట కట్టి దీపం ధూపం చూయించి ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి మీ ఇంటి బియ్యం డబ్బాలో దాచండి. అలా దాచి 11 రోజులకు అంటే కరెక్ట్గా తీసేసి అందులో ఉండే 11 రూపాయలు తీసుకొని పిల్లలకు దానం చేయండి. మళ్ళీ ఇంకొక 11 రూపాయలు వేసేసి అలాగే యాలకులు పసుపు కుంకుమలు పెట్టి మూట కట్టి మళ్ళీ దీపం ధూపం చూయించి మీ యొక్క బియ్యం డబ్బాలో పెట్టుకోండి. ఇలా పెట్టే కొద్దీ తీసే కొద్దీ మీరేంటంటే కనుక ధనాన్ని చూస్తారు, బియ్యానికి కొరతుండదు, బియ్యం ఇంట్లో నిండుకోవు. అలానే కాకుండా ఇంటికి అంటే మనము మన ఇంటికి మంచి జరుగుతుంది, మన ఇంటికి పట్టిన ఇబ్బందులు పోతాయి. అలానే కాకుండా మనకి ఎప్పుడు కూడా తిండికి కొరత అనేది ఏర్పడదన్నమాట. అంత చక్కగా ఫలితాలు అయితే ఉంటాయండి. కాబట్టి ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో తప్పనిసరిగా ఈ యొక్క వస్తువునైతే వేసి పెట్టండి. అంటే మన ఇంట్లో ఉండేటివి మనం బయట నుంచి తెచ్చుకొని వేసుకోవాల్సిన అవసరం లేదు. 11 రూపాయలు చిల్లర నాణ్యాలే వేయాలి, నోటును పెట్టకూడదనమాట. మూట కడుతున్నాం కాబట్టి నోటు కంటే కూడా చిల్లర నాణ్యాలండి చాలా శక్తివంతమైనవి. లక్ష్మీ రూపాలుగా చిల్లర నాణ్యాలను పరిగణించబడతాయి అన్నమాట. అందుకే చిల్లర నాణ్యాలను పసుపు మనం బియ్యం డబ్బాలో వేసుకోవాలి. మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుక 5 యాలకులు, బియ్యం డబ్బాలు, చిల్లర నాణ్యాలను ఒక సైడుకు పెట్టేవారు. పిల్లలు అడిగినప్పుడల్లా కూడా ఇచ్చేవారు అనమాట బియ్యం డబ్బాల నుంచి తీసి. అలా ఇవ్వటం వల్లనే కదా వాళ్లకు ధనం వచ్చింది, అలానే కాకుండా ఐశ్వర్యం కలిగింది, ఇబ్బందులు పోయాయి. మనం కూడా ఏంటంటే ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకు కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వేసి పెట్టండి, ఇంకా సరిపోతుంది. ఆ తర్వాత రేపు ముక్కోటి ఏకాదశి తిథి రోజున ఆవుకి ఇది తినిపిస్తే మీరు కోరిన కోరిక తీరుతుంది, మీరు కుబేరులు అవుతారు. 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చండి. అందుకే ఏంటంటే కనుక గోమాతకి ఇది తినిపించండి. నార్మల్గా రేపు ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశి తిథి రోజున ఆవుకి ఇది ఖచ్చితంగా తినిపించాలని మనకు వేద పండితులే చెప్తున్నారనమాట. ఆవుకి ఇది పెట్టడం వల్ల, ఆవుకి ఇది తినిపించడం వల్ల సర్వ దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు, ఆర్థికంగా కూడా బాగుంటుంది. ఏదైనా కోరుకుంటే జరగనే జరగదు, ఇబ్బంది కలుగుతుంది, బాధలు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆవుకి ఇది తినిపించండి. ఇలా తినిపించటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట అండి. గోవులో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారండి. ఆవు ఏంటంటే కనుక సకల దేవతల యొక్క రూపంగా పరిగణించబడుతుంది. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు కాబట్టి ఆవుకు కొన్ని ప్రత్యేకించి ఆహార పదార్థాలు పెడితే మనం కోరుకుందల్లా కూడా జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. రేపుండే తిదివార నక్షత్రాన్ని బట్టి మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఆవుకు కొన్ని ఆహార పదార్థాలను పెట్టండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఎప్పుడు చూసినా అండి దరిద్రంగా మా లైఫ్ ఉంటుందండి, మా లైఫ్లో మేము దరిద్రాన్ని ఎక్కువగా అనుభవిస్తూ ఉంటామండి, ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక ఆవు నుదుటి భాగాన తాకండి, ఆ దరిద్రం పోతుంది. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇంకొకటి ఏంటంటే కనుక ఆవుని వెనక భాగాన అంటే తోక భాగాన తాకితే 90 రకాల పాపాలు తొలగిపోతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తోక భాగాన ఖచ్చితంగా తాకండి. ఆవుని తోక భాగాన తాకినా, నుదుటి భాగాన తాకినా, ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేసినా, ఆవు పాదాలను తాకినా, అలానే కాకుండా ఆవుకు కొన్ని ప్రత్యేకించి ఆహార పదార్థాలు పెట్టినా జన్మధన్యమైపోయి 7 తరాల ఐశ్వర్యం మన సొంతమవుతుంది. మనం తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి మనకు ప్రాయశ్చిత్తం లభిస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది. మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవుకు ప్రత్యేకించి కొన్ని ఆహార పదార్థాలను పెట్టుకోండి. ఇది చాలామంది పెడతారండి. మీకేంటంటే కనుక ఉద్యోగం రావట్లేదు, ఎంత ప్రయత్నించినా కానీ ఉద్యోగం లేదండి, చాలా బాధలు ఉన్నాయండి, చాలా ఇబ్బందులు ఉన్నాయండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారండి. రేపు మనకు ఏకాదశి కదండి. అయితే ఏకాదశి తిథి రోజున ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆవుకి ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం పెట్టండి. బెల్లంతో కూడిన ఆహారం పెడితే ఏంటంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కదా.
బెల్లం చాలా చాలా శుద్ధి అయినది, బెల్లం చాలా పవిత్రమైనది అనమాట. పవిత్రతను కలిసి అంటే కలిగి ఉంటుంది కాబట్టి బెల్లం ఏంటంటే కనుక ఆవుకు పెట్టడం వల్ల ఖచ్చితంగా మనం కోరుకున్నది జరుగుతుంది. మనం కుబేరుల్లాగా కూడా మారిపోతాం అనమాట. అద్భుతమైన ఫలితాలు అనేది చూడగలుగుతాం కాబట్టి ఖచ్చితంగా అండి ఆవుకి ఏంటంటే కనుక ఇది పెట్టుకోండి. బెల్లం బియ్యం పిండి కలిపి ముద్దలాగా చేసేసి పెట్టొచ్చు. బెల్లం అలానే కాకుండా శనగలు అంటే ఉడకబెట్టి ముద్దలాగా చేసేసి కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ధనప్రాప్తి కలగాలంటే తోటకూరని తినిపించండి. ధనప్రాప్తి కలగాలంటే తోటకూరని తినిపించటం వల్ల మనకేంటంటే కనుక సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలిగి మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు ఏకాదశి తిథి రోజున తోటకూరని తినిపించండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మనము ఆవుకండి క్యారెట్ ఉంటుంది కదా, అది తినిపించటం వల్ల మన జీవితంలో ఉండే భయాందోళనలు ఉంటాయి కదా, అవి తొలగిపోతాయన్నమాట. బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్యారెట్ తినిపించవచ్చు, వంకాయలు పెట్టొచ్చు, టమాటాలను పెట్టుకోవచ్చు. అలానే కాకుండా కీర పెట్టొచ్చు. తోటకూర పచ్చగడ్డితో పాటు మనము వివిధ రకాల అంటే కూరగాయలను కూడా ఆవుకు తినిపించవచ్చు. మనం ఏవి తినిపించలేమనుకోండి, కనీసం మన ఇంటి ముందు కావచ్చినప్పుడు నీళ్ళైనా సరే ఆవుకు అంటే తాగించి పంపించండి. ఆవు రేపు కనుక మీ ఇంటికి వస్తే మాత్రం ఎలగొట్టకండి. అలా ఎలగొడితే మాత్రం ముక్కోటి దేవతలు ఆగ్రహానికి గురవుతారండి. ఎందుకంటే పరమ పవిత్రమైన రోజు కాబట్టి ఆవుకి ఈ విధంగా ఏంటంటే ఆహారం పెడితే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక రేపు ఆవుకు ఎవరైతే ఆహారం పెడతారో వాళ్ళ జన్మ ధన్యమైపోతుంది, వాళ్లకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆవుకి ఏంటంటే కనుక ఆహారం ఖచ్చితంగా పెట్టుకోండి, మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా అంటే పవిత్రమైన రోజు అనమాట రేపు. ముక్కోటి దేవతలు ఏంటంటే కనుక వైకుంఠానికి వెళ్ళి అంటే ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకుంటారు, విష్ణుమూర్తిని అంటే పూజిస్తారు. కాబట్టి మనకేంటంటే మంచి జరగాలన్నా సరే ఆవుల సమస్త దేవతలు ఉంటారు కదా, ఆవుని పూజించిన మనకు సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలా అని మీరు ఏంటంటే కనుక ఉత్తర ద్వార దర్శనం చేసుకోకుండా ఉండకండి. ఖచ్చితంగా విష్ణు ఆలయాలకు మనం చూస్తూ ఉంటాం కదా, ఉత్తర ద్వార దర్శనం అనేది చేసుకోండి తప్పనిసరిగా. ఏంటంటే కనుక మామూలు రోజుల్లో మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకోలేము. ఈ వైకుంఠ ఏకాదశి తిథి రోజున ఏంటంటే కనుక ఉత్తర ద్వార దర్శనం చేసుకోగలుగుతాం కాబట్టి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ఆవుకు ఆహారం పెట్టుకోండి. ఉత్తర ద్వారం గుండా నుండి మనం అంటే ప్రయాణిస్తూ ఉంటాం కదా, అప్పుడు బలంగా అండి మన కోరిక ఏదున్నా సరే మన మనసులో అనుకుంటూ మనం ఆ ఉత్తర ద్వారం గుండా మనం వెళ్ళామనుకోండి, ఖచ్చితంగా అది సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి రేపు 5 యాలకులు తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, మీ సుడి తిరిగిపోతుందన్నమాట. 5 యాలకులు మీ జీవితాన్ని మార్చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించి సకల శుభాలను చేకూర్చి ధనాన్ని రప్పించి రుణబాధను తీసేసి అలానే కాకుండా బిచ్చగాడిని సైతం కుబేరులాగా మారుస్తాయన్నమాట. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి 5 యాలకులు తీసుకోండి. 5 యాలకులు తీసుకొని ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. అంటే లక్ష్మీనారాయణ పటం ముందు కానీ వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ 5 యాలకులు పెట్టాలి.
రావి ఆకు మీద పెడితే చాలా మంచిదండి. ఒకవేళ రావి ఆకు లేదనుకోండి, తమలపాకు మీదైనా సరేనండి 5 యాలకులు పెట్టి పూజ చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ యాలకులు తీసేసి బీరువాలో దాచుకోండి. ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. డబ్బు లేక నరకం చూసేవారికి డబ్బు అనేది రావటం అనేది ప్రారంభమవుతుంది. ఎంత దరిద్రంలో ఉన్నా సరే ఆ దరిద్రాన్ని తొలగించుకోవటానికి ఏంటంటే కనుక యాలకుల పరిహారం అనేది పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి యాలకుల పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించుకోండి. యాలకులే కదా అనుకుంటాం కానీ యాలకులకు అతీత శక్తి ఉంటుంది, చాలా పవర్ని కలిగి ఉంటాయి. కాబట్టి యాలకుల వల్ల మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. యాలకుల పరిహారం అత్యంత పవర్ఫుల్ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. దీని ద్వారా మనకేంటంటే కనుక మేలు చేకూరటంతో పాటు మనం అద్భుతమైన రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. అందుకే యాలకుల పరిహారం అనేది చేసుకోండి. యాలకులు చాలా చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ని కలిగి ఉంటాయండి. ఒక 5 యాలకులు పెట్టి పూజించుకున్న, దీపంలో వేసి యాలకులని అంటే మనము వెలిగించుకున్న అలానే కాకుండా మనకు ధనం రావటం అనేది జరుగుతుందన్నమాట. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. కొత్త సంవత్సరంలో కోట్ల అధిపతులు అయిపోతామండి. ధన ద్వారాలు తెచ్చుకుని కొత్త సంవత్సరంలో ధనానికి లోటు లేకుండా ఉండటానికి కూడా యాలకుల పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అంతెందుకండి, 2 యాలకులు తీసుకుని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని దాచుకోండి. చూడండి ఎంత మార్పు అనేది ఉంటుందో. మన పర్సులో మనం పెట్టుకోవడం వల్ల ధనం అనేది నిరంతరం మన కంటికి కనిపిస్తుంది. డబ్బు లేక మనం నరకం చూస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు పర్సు అంతా కూడా ఖాళీగా ఉంటుంది, పర్సులో చిల్లి గవ్వ కూడా ఉండదు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక కంటికి ఆ పర్సు నిండా డబ్బు కనిపిస్తుంది అనమాట. 50 రూపాయలు ఉండే చోట 100 రూపాయలు ఉండటం, 100 రూపాయలు ఉండే చోట 200 ఉండటం, ఇలాంటివి ఏంటంటే మనం చూడగలుగుతామన్నమాట. అందుకే యాలకులకు చాలా శక్తి ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు మంగళవారం అలానే కాకుండా ఏకాదశి కాబట్టి యాలకులతో ఈ విధంగా చేసుకోండి. 5 యాలకులు తీసుకొని పూజించుకొని బీరువాలో దాచుకోవటం, 2 యాలకులు తీసుకొని పూజించుకొని పర్సులో పెట్టుకోవటం చేసుకుంటే చాలు. విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరి 4 వైపుల నుంచి డబ్బు ఆకర్షించబడి మనకి ఇంకా ధనానికి తిరుగులేని యోగం అనేది కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి.